Same to.
Sir, మొత్తానికైతే మనము చూస్తున్నాం ఇవాళ కలెక్టర్ల సదస్సులో చంద్రబాబు నాయుడు చేసిన కమెంట్స్ సంబంధించి అందులో పాజిటివ్ నెగిటివ్ అనే దానికన్నా అందులో వాళ్ళని మోటివేట్ చేయడానికి ఏవైతే అవసరం ఉన్నాయో ఆ మాటలు మాట్లాడుతూనే ఎక్కడో ఒక చోట ప్రస్తుత పరిస్థితిని చూపిస్తూ మనము చేయాల్సిన పని చేయలేకపోతున్నామనో, చేయడానికి అవసరమైన వనరులు లేవు అనే విధంగా ఇండైరెక్ట్గా మాట్లాడనేది ఒక మాట వినిపిస్తుంది. సో కలెక్టర్ల సదస్సులో మాట్లాడిన మాటలు మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
కలెక్టర్ల సదస్సు అనేది అది రొటీన్. ఉన్నతాధికారులు జిల్లాలో వాళ్లే కాబట్టి ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్స్ వాళ్లే. గత 5 సంవత్సరాల పరిపాలనలో, jagan గారి పరిపాలనలో రాష్ట్ర ప్రభుత్వం విధ్వంసం అయిపోయింది. ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ఎల్ని జిల్లా ఉన్నతాధికారులంతా కేసులు ఎదుర్కొనేలాగా చేశారు. వారి తండ్రి హయాంలో కూడా అలాగే జరిగింది, తనయుడి హయాంలో కూడా అదే జరిగింది. అదే విధంగా భయపడిపోతున్నారు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఏపీలో పనిచేయడానికి. ఆ భయ సందేహాన్ని వాళ్ళ నివృత్తి చేయడానికి, అదేవిధంగా జిల్లాల్లో ప్రగతిని సాధించడానికి, అదేవిధంగా ధ్వంసమైనటువంటి రాష్ట్ర భవిష్యత్తును కాపాడడానికి చంద్రబాబు నాయుడు గారు మామూలుగానే ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి చివరిదాకా ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి వరకు 14 సంవత్సరాలు పైగా కలెక్టర్ల సమావేశాలు అనేకం నిర్వహించాడు. ఢిల్లీలో మన బ్యూరోక్రసీ అంటే ఎంత పేరు ప్రతిష్టలు వచ్చేలాగా ఐఏఎస్లకి ఐపీఎస్లకి గౌరవం కల్పించాడు. అదేవిధంగా ఈరోజు గత 5 సంవత్సరాల్లో ఏం జరిగింది కాబట్టి, విధ్వంసం జరిగింది కాబట్టి ఆ విధ్వంసం మీద, ఆ శిథిలాల మీద, ఆ శిథిలాలనే పునాదులుగా చేసుకొని ఆ శిథిలాల మీదనే వసంతాన్ని తీసుకురావాలనే దృక్పథంతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కలెక్టర్ల సమీక్షా సమావేశం నిర్వహించారు. కాబట్టి కలెక్టర్లు చేయాల్సిన పనులు మీరు ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్లు, ఉన్నతాధికారాలు ఉన్నాయి. అదేవిధంగా గతాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం స్పెషల్ ఎఫెక్ట్ తో పనిచేయాలి మీరు అని చెప్పేసి వాళ్ళకి హితబోధ చేయడానికి ఈ సమీక్ష సమావేశం నిర్వహించాడు. అంతేగాని ఎలాంటి నిరాశ నిస్పృహలు లేవు, అదేవిధంగా ఇంకా వేరే కారణాలు ఏం లేవు. ఇది రొటీన్.
అంటే రొటీన్ కానీ బట్ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి జరుగుతున్న సమావేశం కాబట్టి ఎంతో కొంత ఏం మాట్లాడతారు ఇప్పుడు. ఎందుకంటే టీడీపీ ప్రతి సందర్భంలో చెప్పేది 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి కలెక్టర్ల సమావేశం చేసి ఆ ప్రజావేదిక కూల్చేయమని చెప్పి ఆ డిస్ట్రక్షన్ అలా స్టార్ట్ అయిందని మీరు ఎప్పుడూ ఒక వాదన వినిపిస్తుంటారు లేదా విమర్శ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మాట్లాడే దాన్ని బట్టి ఈ ప్రభుత్వం ఎలా ముందుకెళ్తుంది అనేది కూడా ప్రజలు బేరీజు వేసుకోవడానికి వెయిట్ చేశారు ఈ సమావేశం కోసం. సో ఆ సందర్భంలో మొదటిది గత ప్రభుత్వంలో జరిగిన తప్పులు లేకపోతే దాని కారణంగా మనము ఇప్పుడు చేయాలనుకున్నాం చేయలేకపోతున్నామని మాట్లాడడం కానివ్వండి, ఏపీ బ్రాండ్ నేమ్ అన్నది దెబ్బతినింది, దాన్ని మళ్ళీ తీసుకొచ్చే క్రమంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం వరకు ఓకే కానీ బట్ ఇప్పుడు మనం ఇంతకుముందు విశ్లేషించినట్టుగా ఏంటంటే తను చేస్తాను అని చెప్పిన మాటలు సూపర్ 6కి సంబంధించిన విషయాలపైన అసలు అంటే ఎలా మనం ముందుకు వెళ్ళబోతున్నాం అన్నది చెప్పకపోవడం అన్నది కూడా ఇలాంటి కొన్ని ఫాల్ట్స్ కనిపిస్తున్నాయి.
అవును,
దాన్ని ఎలా చూడాలంటారు?
లేదు, సూపర్ 6 అంటే ఇప్పుడు దాదాపు చాలా వరకు ఇప్పటికే ప్రకటన అయిపోయింది. కొన్ని అమల్లోకి వచ్చేసాయి. త్వరలో ఇప్పుడు లేడీస్ కి బస్సుల్లో ఉచిత ప్రయాణం కూడా త్వరలో అమల్లోకి రాబోతుంది. మిగతా రాష్ట్రాల్లో, పొరుగు రాష్ట్రాల్లో, కర్ణాటకలో, అదేవిధంగా తెలంగాణలో ఏ విధంగా అమలు జరుగుతుంది ఒకసారి సమీక్షించి, అంటే మన ఇంట్లో పనులైతే మనకి మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఇది ప్రజా భాగస్వామ్యం కలిగినటువంటి ప్రజా ప్రభుత్వం కాబట్టి అన్నిటిని జాగ్రత్తగా పకడ్బందీగా లెక్కలేసుకోవాలా, సమీక్షించుకోవాలా. ఆ తర్వాత మనం అనుకున్నటువంటి పథకాన్ని పకడ్బందీగా అమలు చేయాలి. కాబట్టి ఇంకా 1-6 పథకాలు అమలు చేయాల్సినవి ఉంటే అవన్నీ అతి త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. అంతేగాని సూపర్ 6 ప్రస్తావించలేదని చెప్పేసి ఆయన అది వాటిని పక్కన నెట్టినట్టు కాదు. ఎన్నుకుందే 2 మాసాలు కూడా కాలేదు, 5 సంవత్సరాల పీరియడ్కి ఎన్నుకున్నారు.
కానీ అంటే మొన్న
అన్ని శరవేగంగా చేసుకుంటా
మడకశిరలో ఒక ప్రోగ్రాం జరిగినప్పుడు ఆ మడకశిర ప్రోగ్రాంలో తను చెప్పే ప్రయత్నం ఏంటంటే, మనం చేసే ప్రయత్నం చేస్తున్నాము, మంచి చేద్దాం అనుకుంటున్నాం, కానీ బట్ ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి చూస్తుంటే సూపర్ సిక్స్లు చేయడం చాలా కష్టం అనిపిస్తుంది నాకు అనే మాట ఒకటి ఆ రోజు పబ్లిక్ మీటింగ్లో మాట్లాడడం అన్నది, ఇవాళ దీని గురించి మాట్లాడకపోవడం అన్నది.
ఎస్
సో ఇట్లాంటివి కొన్ని చూసినప్పుడు ఎక్కడో ఒక చోట, ఎందుకంటే అందరూ ఆశగా ఎదురు చూస్తుంది వాటికి సంబంధించి.
అవును, తప్పకుండా అవన్నీ అమలు చేస్తానని అనేకసార్లు చెప్పుకున్నాడు. కాకుంటే ఇప్పుడు ఒక్కసారిగా నేను మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వ అన్ని శాఖలను సమీక్షిస్తుంటే భయం వేస్తా ఉంది. ఎంతగా విధ్వంసం చేశారు వాళ్ళు, ఎంతగా పోడ్చలేని నష్టం జరిగింది. కాబట్టి అసలు భయం వేస్తుంది. ఏదైనా కార్యక్రమం అమలు చేయాలంటే పూర్తిగా ఆర్థిక పరిస్థితులు గండి పోతే పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా తీవ్రంగా ఊబిలో కూరుకుపోయింది. మరి ఈ పథకాలన్నీ అమలు చేయాలంటే ఒక అనుభవజ్ఞుడైన పాలకుడిగా నాకే భయంగా ఉందని చెప్పేసి ఆయన భయాన్ని వ్యక్తం చేశాడు. వాళ్ళు ఏ విధంగా రాష్ట్రాన్ని నాశనం చేసింది, రాష్ట్ర వినాశనానికి తోడ్పడింది ప్రజల్ని తెలియజేయడానికి ఆ మాట అన్నాడే కానీ అమలు చేయలేక కాదు.
రైట్,
ఆయన సంక్షోభంలోనే ఏ విధంగా సమస్య పరిష్కారం ఎన్నుకోవాలో చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలిసిన లోకానికి తెలుసు.
ఎస్,
కాకుంటే ఆయన అన్నది జస్ట్ ఎంతవరకు అంటే వాళ్ళు కల్పించినటువంటి వాతావరణం ఇలా ఉందని నలుగురికి చెప్పడానికి మాత్రమే కానీ భయపడి కాదు, అమలు చేయలేక కాదు.
ఇంకేం లేదంటారు. ఎస్ తులసిరెడ్డి గారు. రైట్ తులసిరెడ్డి గారు, ఇవాళ మనం అంటే మరొక కీలకమైన అంశం ఏదైతే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా శాంతి భద్రతలకు సంబంధించిన సిచ్యువేషన్ గురించి మాట్లాడే క్రమంలో గత 2 నెలల నుంచి లేదా ఎన్నికలు అయిపోయిన నెక్స్ట్ డే నుంచి జరిగిన విధ్వంసాలు లేదా జరుగుతున్న కార్యక్రమాలు, ఆ సంఘటనలు అయితే మీరు చూస్తూ వస్తున్నారు. నిన్నటి నేనైతే కర్నూలు జిల్లాలో ఎస్పీకి ఫోన్ చేసిన తర్వాత పోలీసుల సమక్షంలోనే ఒక హత్య జరిగింది అన్నది ఒకటి వాదన వినిపిస్తున్నారు. గతంలో కూడా మనం చూసాం, ఏలూరు దగ్గర ఎక్కడో సేమ్ ఇట్లనే పోలీసులు ఉండగానే అతను కత్తితో పొడిచి దాడి చేసిన సిచ్యువేషన్. అంటే ఆ శాంతి భద్రతల సమస్య గురించి మీరు మాట్లాడుతూ అదే తరహా పాలన అందిస్తున్నారన్న ఒక ప్రశ్నని సామాన్యులు అందరూ మాట్లాడుతుంటే, అదే సందర్భంలో మా ప్రభుత్వంలో బాగుంది, ఇప్పుడు రెడ్ బుక్ పాలన అనే ఒక ఫ్యాన్సీ వర్డ్ ఏదైతే తీసుకొచ్చారో దానికి అసలు యాక్చువల్ రీజన్ ఎవరికి, అసలు మీనింగ్ ఎవరికి తెలియదు కానీ బట్ రెడ్ బుక్ పాలన అనేది వీళ్ళు తీసుకొస్తున్నారు. సో ఆ రెడ్ బుక్ పాలన జరుగుతుందని అనుమానం వ్యక్తం చేసేలాగా వైసీపీ మాట్లాడుతున్న నేపథ్యంలో ఎలా ఉందంటారు సిచ్యువేషన్, ఏంటి పరిస్థితి?
అప్పుడేమో టీడీపీ వాళ్ళు వచ్చేసి రాజారెడ్డి రాజ్యాంగం అని వాళ్ళు అన్నారు, ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అని వీళ్ళు అంటున్నారు. అంబేద్కర్ రాజ్యాంగం అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, అప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం, ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అని. సరే, ఏది ఏమైనా లా అండ్ ఆర్డర్ వచ్చేసి ఏ ప్రభుత్వానికైనా ఒకటి అభివృద్ధి, సంక్షేమము, మౌలిక సదుపాయాలు, శాంతి భద్రతలు కాపాడము, ఈ నాలుగు వచ్చేసి ప్రభుత్వము చేయాల్సిన పనులు. అభివృద్ధి, సంక్షేమము, మౌలిక సదుపాయాల కల్పన, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం. కాబట్టి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ బాగా చేయలేదని jagan ప్రభుత్వాన్ని ఓడించడం జరిగింది. ఆ ఓటమికి ప్రధాన కారణం అది. కానీ ఇప్పుడు సరే, ఈ 50 రోజులైనప్పటికీ అక్కడక్కడ కొద్ది మాత్రం ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. కొన్ని ప్రభుత్వ పరంగా జరిగినట్టు కొన్ని ఉన్నాయి, కొన్ని పార్టీ పరంగా జరిగినట్టు ఉన్నాయి, కొన్ని వ్యక్తుల పరంగా జరిగినట్టు ఉన్నాయి. ఈ వ్యక్తుల పరంగా జరిగిన దాంట్లో చాలా మటుకు వచ్చేసి ఈ యొక్క మద్యము, డ్రగ్స్, గంజాయి, సోషల్ మీడియా, ఈ యొక్క పోర్నోగ్రఫీ, ఇటువంటి ఈ లేడీస్ మీద, మైనర్ బాలికల మీద అత్యాచారాలు, ఇవన్నీ. కాబట్టి ఇది ఓవరాల్గా పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా కాదు, కానీ ఇవి వ్యక్తిగతంగా జరిగిన దాంట్లో వీటి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది. అది ఏ జరిగినా అది లా అండ్ ఆర్డర్ కిందనే వస్తుంది. తర్వాత పోలీసుల వైఫల్యం కూడా డెఫినెట్గా వచ్చేసి లా అండ్ ఆర్డర్కు ఒక కారణం. కొన్ని ప్రభుత్వ పరంగా జరిగినట్టు కొన్ని ఉన్నాయి. సరే, తర్వాత వచ్చేసి కోర్టు ఆర్డర్ వలన తగ్గిపోయినాయి. కానీ వైకాపా రాష్ట్ర కార్యాలయాన్ని అది వచ్చేసి అధికారంకి వచ్చిన కొద్ది రోజులకే తెల్లవారుజామున ఆ జేసీలు పెట్టి కూల్చడం అనేది, అది వాళ్ళకు వచ్చేసి పర్మిషన్స్ ఉన్నాయా లేదా డిఫరెంట్ ఇష్యూ. కానీ అది మాత్రము ప్రభుత్వం తరపున కక్ష సాధింపు చర్యగా ప్రజలందరూ భావించారు. దాని తర్వాత వచ్చేసి మిగతా జిల్లా ఆఫీసుల మీద కోర్టు పోయినా తెచ్చుకున్నారు కాబట్టి ఆగిపోయినాయి. అది వ్యక్తుల పరంగా కాదు, ప్రభుత్వ పరంగా జరిగినటువంటి వాళ్ళు వచ్చేసి కూల్చి ప్రజావేదికను కూల్చి పాలన ప్రారంభించారని వాళ్ళనన్నాము. ఈ ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజులకి వచ్చేసి వైకాపా కేంద్ర కార్యాన్ని కూల్చి వీళ్ళు పాలన మొదలుపెట్టారనే చెడ్డ పేరు మాత్రం వచ్చింది. తర్వాత అది సమస్యపోయింది అనుకోండి మిగతా అంతటితో.
అవును,
రెండవది వచ్చేసి కొన్ని చోట్ల ఇప్పుడు పుంగనూరు విషయమే వచ్చేసి రామచంద్రారెడ్డి గారు కానీ వాళ్ళు గతంలో అనేక అరాచకాలు చేసింది వాస్తవమే. తర్వాత చట్టపరంగా యాక్షన్ తీసుకోవాలా. కానీ అదే సమయంలో ఆయన ఎంపీ, అక్కడ పుంగనూరులో వచ్చేసి ఒక మాజీ ఎంపీ ఇంటిలోకి పోతే దానికి టీడీపీ వాళ్ళు వచ్చేసి పేరు ఏదో వచ్చేసి మేము వచ్చేసి ఏదో ఆ రిజర్వాయర్ డబ్బుల కోసం అని ఇవన్నీ వచ్చేసి
ఆరోపణలు చేస్తే
అది పైకి సాకులు తప్ప దాన్ని ఇంటి మీద దాడి చేయడం ఏంది అంటే అది కరెక్ట్.
అవును,
ఏ విధంగా రేపు అతను జరగచ్చు, ఎవరికైనా జరగచ్చు.
ఎస్,
అది పార్టీ పరంగా జరిగింది. అది వచ్చేసి ఏదో ఇండివిజువల్ గా వచ్చేసి అవే కాదు, ఇది పార్టీ పరంగా అంతమందిని జన సమీకరణ చేయడము, అతనికి వస్తారని తెలిసినప్పుడు జన సమీకరణ అయ్యేటప్పుడు మరి పోలీసులకు తెలియదా జన సమీకరణ చేసేది?
ప్రభుత్వం
కాబట్టి జన సమీకరణకి రావాల్సిన అవసరము లేదు. తర్వాత వచ్చేసి లేదన్నా వాళ్ళకి నష్టం ఉంటే ప్రభుత్వాన్ని అడగాల. తర్వాత వచ్చేసి పోలీసులు వచ్చేసి అక్కడ వైఫల్యం అన్నా ఉండాలా, పక్షపాతం అయి ఉండాలా. కాబట్టి అట్లా కొన్ని జరిగినాయి. ఇంకా మిగతా అనేక ఇష్యూస్ వచ్చేసి ఇప్పుడు పొలం సంఘటన కానీ, తర్వాత వినుగొండ, నంద్యాల ముచ్చుమర్రి, ఇవన్నీ వ్యక్తిగతం. ఇవన్నీ వచ్చేసి వినుగొండది జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి పోయి వినుగొండ ఓవరాల్ లాండ్ ఆర్డర్ మీద చెప్పొచ్చు, కానీ వినుగొండది వచ్చేసి ఆయన అది ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగింది. అది ఆ ప్రభుత్వానికి, పార్టీకి
అందుకే వీళ్ళు కూడా అంటున్నారు, ఆ 36 మంది చంపేసిన 36 మంది లిస్టు చెప్పండి మాకు అని వీళ్ళు ప్రతి సందర్భంలో మాట్లాడుతున్నారు. 36 మందిని చంపేశారు అన్నది ఒక మాట మాట్లాడినందుకు 36 మంది లిస్టు ఇవ్వండి అని ప్రతి సందర్భంలో మొన్న అసెంబ్లీలో కూడా అడిగారు, ఇవాళ కలెక్టర్ల సమావేశంలో కూడా అదే ప్రశ్న.
అది కరెక్ట్. అది బహుశా అది వచ్చేసి జనరల్ గా వాళ్ళు కొంత ఎగ్జాజరేట్ చేశారు, కానీ ఓవరాల్ లా అండ్ ఆర్డర్ వచ్చేసి బాగలేదని చెప్పొచ్చు. కానీ వాళ్ళు స్పెసిఫిక్ గా చెప్పినప్పుడు మరి ఇవ్వాలి కదా.
ఎస్,
వాళ్ళు వచ్చేసి స్పెసిఫిక్ గా 36 మంది ఉన్నప్పుడు 36 మంది పేర్లు ఉన్నప్పుడు ఇవ్వాలి కదా, ఇవ్వాలి కదా.
అవును, అదే 36 సంఘటనలు అనబోయి 36 మర్డర్లు అన్నారేమో ఒక అనుమానము. ఎస్,
ఆడ వచ్చేసి ఏదో మా ఊరికి టికెట్ అన్నట్టుగా చెప్పారు.
అవును,
అది వచ్చేసి ఇప్పుడు తను అడుగుతుంటే ఇబ్బంది పడుతున్నారు.
ఎస్,
సరే, ఏది ఏమైనా ఫిగర్స్ ఏమైనా కానీ కొంత లా అండ్ ఆర్డరు కొంత ప్రభుత్వం వచ్చేసి జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అవసరమైతే అనిపిస్తుంది. ఎస్, విజయభాస్కర్ గారు, విజయభాస్కర్ ఇక్కడ ఎందుకంటే రెడ్ బుక్ పాలన అనే మాట ఎందుకు వస్తుంది అన్న విషయం ఒకవేళ చూస్తే, మొన్నటికి మొన్న 55 మంది డిఎస్పీలని మొత్తం మారిస్తే అందులో అంటే సరే, అంటే ఇక్కడ ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ఒక్కరికి కూడా ఇవ్వలేదన్న పాయింట్ ఒకటైతే, మరొకటి గత ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళలో ఎక్కువ
చెప్పండి.